ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియో ద్వారా thularasi వారి గురించి తెలుసుకుందాం. జూలై ఎనిమిదో తేదీ మంగళవారం thularasi వారికి ఇన్ని రోజుల తర్వాత జరగబోయేది ఇదే. మరి ఇంతకీ జూలై ఎనిమిదో తేదీన thularasiలో జన్మించిన వ్యక్తులకు ఏం జరగబోతుంది, ఎటువంటి సంఘటనలు మీ జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి, ఎలాంటి రోజులు రాబోతున్నాయి,
శ్రీ వారాహిదేవి జ్యోతిషాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్త కోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవడం, మీ ఎటువంటి సమస్యలకైనా ఇరవై నాలుగు గంటలలో పరిష్కారం లభించును. నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక గురువు గారు. Phone number nine zero four three six three seven five one two.
అసలు జూలై ఎనిమిదో తేదీన మీ యొక్క గోచర ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి, మీ యొక్క గ్రహస్థితి ఎటువంటి సూచనలు చేస్తుంది, ఇక రాబోయే రోజులు మీకు ప్రతికూలంగా ఉండబోతున్నాయా లేదంటే అనుకూలంగా ఉండబోతున్నాయా, ఇటువంటి ఎన్నో విషయాలను ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మీకు పూర్తి స్థాయిలో అర్థమవుతుంది. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. thularasi వారి జీవితం రాబోయే రోజుల్లో చాలా అద్భుతంగా ఉంటుందని చెప్తున్నారు జ్యోతిష్య పండితులు. ఈ రాశిలో ఎక్కువ శాతం ఎవరైతే కష్టపడి పనిచేస్తారో అటువంటి వ్యక్తులు రాబోయే రోజుల్లో మరిన్ని శుభ ఫలితాలను పొందుకోబోతున్నారని చెప్తున్నారు జ్యోతిష్య నిపుణులు. ఈ రాశిలో జన్మించిన వ్యక్తుల్లో ఎక్కువగా సాంకేతిక విద్య, వైద్య విద్యల్లో నెంబర్ వన్గా రాణిస్తారు. ఈ రాశి వారు బాగా కష్టపడి పనిచేసే మనస్తత్వాన్ని పొందుతారు. అయితే thularasi వారు కష్టే ఫలన సిద్ధాంతాన్ని చాలామంది వ్యక్తులు కూడా నమ్ముతారండి. దుబారా ఖర్చులు కూడా ఎక్కువగా చేయరు. కాకపోతే ఎదుటివారు కాస్త బాధపడ్డా కూడా ఈ యొక్క రాశి వారు ఇట్టే కరిగిపోతారన్నమాట, మంచులాగా కరిగిపోతారు. ఎవరైనా వీరిని సాయం ఒక్కసారి అడిగినా చాలండి, వీరు వారికి నిరంతరం కూడా ఏదో ఒక రూపంలో వారికి సాయాన్ని అందిస్తూనే ఉంటారు. ఇక తమ వారి కోసం దేనికైనా సరే ధైర్యంగా పోరాడతారు. ప్రతి విషయం కూడా the best ఇస్తారండి thularasi వ్యక్తులు. భవిష్యత్తును బాగా అంచనా వేయగలుగుతారు. కాకపోతే ఎటువంటి అంటే ఎవరికైనా ఏదైనా సరే సాయం చేస్తాము, తర్వాత ఏమవుతుందనేది అస్సలు ఎక్స్పెక్ట్ చేయరండి. చెడ్డ వ్యక్తులు వీరిని హెల్ప్ అడిగినా లేదు అంటే వారు అసలు ఎటువంటి వ్యక్తులు ఏంటనేది ఏమాత్రం ఆలోచించరు. ముందుగా వారికి సాయం అడిగితే సాయం చేయడం మాత్రమే ఆలోచిస్తారు. వేరొకటి వీరి మైండ్కి అస్సలు రాదు. అయితే కొన్ని కొన్నిసార్లు మీ శత్రువు కూడా మీకు కొన్ని అనుకోనటువంటి సిచ్యువేషన్స్ను క్రియేట్ చేస్తారు. కాబట్టి అటువంటి సిచ్యువేషన్స్లో మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండాలి.
ఇక రాబోయే మరికొద్ది రోజుల్లో thularasi వారు ప్రతి రంగంలోనూ కూడా చక్కటి విజయాలను సాధించబోతున్నారు. అవునండి, ఈ సమయంలో thularasi వారికి అఖండ రాజయోగం సిద్ధించబోతుంది. జూలై ఎనిమిదో తేదీ మంగళవారం thularasi వారికి ఇన్ని రోజుల తర్వాత మీ జీవితంలో ఏం జరగబోతుంది అంటే మీరు పడ్డ శ్రమకు ఫలితం అనేది దక్కబోతూ ఉంది. మీరు ఏడు జన్మలెత్తినా సరే ఇలాంటి రోజులు మళ్ళీ రావండి. నక్కతోక తొక్కినట్లే మిమ్మల్ని అదృష్టయోగం వరించబోతూ ఉంది. ఇక నుంచి మీ లైఫ్లో జరగబోయేటువంటి మార్పులు ఏవైతే ఉంటాయో ఆ జరిగే మార్పులను ఎవ్వరు కూడా అసలు మీరు ఎవ్వరు కూడా ఊహించి ఉండరు, ఎక్స్పెక్ట్ చేయరండి. ఇంతకాలం మీరు పడ్డ శ్రమకి ఈ సమయంలో ప్రతిఫలం అనేది దక్కబోతూ ఉంది. ఇన్నాళ్ళు మిడిల్ క్లాస్ లైఫ్తో ఎంత సతమతమైన మీ జీవితం అనేది ఒక్కసారిగా పై స్థాయికి వెళ్ళబోతుంది. ఇది మీకు కొంత ఆశ్చర్యం కలగొచ్చు, బట్ జరగబోతున్నది ఇదేనండి. ఎవరైతే ఇప్పటివరకు ఎంతో కష్టపడి ఎన్నో రకాలుగా హింసలు పడి కష్ట నష్టాలు సమస్యలు ఊబిలో కొట్టుమిట్టాడుకుంటూ బయటపడకుండా అసలు ఊపిరాడకుండా ఎన్నో సమస్యలను ఎదుర్కొన్న మీరు ఇక్కడ నుంచి వాటికి స్వస్తి చెప్పే టైం వచ్చేసింది. ఎవరికైనా కష్టాలు కొన్నాళ్ళేనండి, అవి ఎప్పటికీ కూడా పరిమితం కాదు. ఏదొచ్చినా కూడా అది ఇప్పటికీ కూడా మన జీవితంలో పరిమితంగా ఉండదండి. కష్టాలైనా సుఖాలైనా వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. కాబట్టి ఇన్నాళ్ళు మీరు ఎన్నో అష్ట కష్టాలు పడి ఉండొచ్చు, కానీ ఈ సమయం మీదేనండి. ఎందుకంటే మీరు పడ్డ శ్రమకు కష్టే ఫలని సిద్ధాంతం నమ్ముకున్న మీకు దైవం ఈ సమయంలో మీకు తోడు కాబోతుంది. గ్రహ సంచారం మీకు అనుకూలంగా ఉంటుంది. మరి మీరు పొందుకోబోయే ఆ యొక్క అదృష్ట ఫలితాలంటే ఇప్పటి నుంచి మనం చూసి తెలుసుకుందాం. ఈ సమయం మీకు అన్ని రకాలుగా శుభ ఫలితాలను తీసుకొస్తుందని జ్యోతిష్య నిపుణులు చెప్తున్నారు. ఇప్పటి వరకు thularasi వారు పడ్డ ఇబ్బందులన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయని అంటున్నారు. అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. డబ్బుకి మీకు ఎటువంటి లోటు అనేది అస్సలు ఉండదు. thularasi జాతకులకు మారుతున్న గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన కెరీర్ పరంగా ఈ సమయంలో ఎంతో మానసిక ప్రశాంతతను పొందుతారు. గతంలో ఉద్యోగంలో ఎదుర్కొన్న ఇబ్బందులు అన్నీ కూడా ఈ టైంలో పూర్తిగా తొలగిపోతాయి. మీ యొక్క సహోద్యోగులతో ఉన్నటువంటి చిన్న చిన్న మనస్పర్ధలు కావచ్చు, లేదా పనిలో ఒత్తిడి ద్వారా కలిగిన ఇబ్బందులు కావచ్చు. అలాగే ఎంత కష్టపడి పనిచేసినప్పటికీ కూడా గుర్తింపు, ఐడెంటిటీ రాక ఏర్పడిన ఆందోళన కూడా కావచ్చు. ఈ టైంలో పూర్తిగా అవన్నీ కూడా తొలగిపోతే క్లియర్ అయిపోతాయండి. అలాగే ఉన్న ఉద్యోగంలో శాలరీ సరిపోక కొత్త ఉద్యోగం కోసం వెయిట్ చేస్తున్న ఈ రాశి వారికి నూతన అవకాశాలు తన్నుకుంటూ వస్తాయి. మీరు ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న ప్రమోషన్ కూడా వస్తుంది. ఇక అదేవిధంగా మీ శ్రమకు తగిన ఫలితం కూడా లభిస్తుంది. అందరూ మిమ్మల్ని చాలా బాగా గుర్తిస్తారు, గౌరవిస్తారు. మీరు ఎలాంటి టాస్క్ అయినా సరే ఈజీగా చేయగలరు అనే పేరును మీ ఆఫీస్లో సంపాదించుకుంటారు.
తద్వారా మీరు వర్క్ చేస్తున్న ఆ ప్లేస్లో మంచి పేరు ప్రఖ్యాతులను పొందుకుంటారు. మీకు చాలా విలువ, వాల్యూ అనేది పెరుగుతుంది. మీరు చేస్తున్న ఉద్యోగంలో మీ యొక్క పై అధికారుల నుంచి ప్రశంసలని అందుకుంటారు. ట్రాన్స్ఫర్ కోసం ఎదురు చూసే వారికి ఈ సమయంలో మీరు కోరుకున్న ప్రదేశానికి ట్రాన్స్ఫర్ అవుతుంది. ఇక thularasi వారికి ఈ సమయం అనేది ఆర్థికంగా అనుకూలంగా ఉంటుంది. మీరు చేసే పనిలో మీకు మంచి ఇన్కమ్ వస్తుంది. ఎంతో కాలంగా భూమి, ఆస్తి మరియు వాహనాల్ని కొనుగోలు చేయడానికి మంచి సమయం కోసం వెయిట్ చేస్తున్న ఈ రాశి వారికి ఇంతకంటే గుడ్ టైం మళ్ళీ రాదండి. అదేవిధంగా మీకు వచ్చే ఆదాయానికి తగినట్లుగానే ఈ సమయంలో ఖర్చులు కూడా పెరుగుతుంటాయి. మీకు కొన్ని సందర్భాల్లో ఎదురయ్యే అనుకోని ఖర్చులకు తగిన విధంగా మీరు ఆర్థిక క్రమశిక్షణ పాటించినట్లయితే గనుక డబ్బులను వృధా చేయకుండా చక్కగా ఆదా సేవ్ చేయగలుగుతారు. ఇక ఈ సమయంలో ఈ రాశి వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. శత్రువులు మీకు తయారవుతుంటారు. మీ ఎదుగుదలను చూసి చాలా ఓర్వలేక మిమ్మల్ని ఏ రకంగా నాశనం చేయాలని చూస్తుంటారు. కానీ వారికి మీరు అస్సలు ఛాన్స్ ఇవ్వద్దు. మీ ఎదుగుదలే మిమ్మల్ని అన్ని రకాలుగా కూడా మిమ్మల్ని మరింత ఒక మెట్టు నుంచి మరింత పై స్థాయికి తీసుకెళ్తుంది. ఇక వ్యాపారపరంగా కూడా ఇది మీకు ఎంతో మంచి సమయం. ఇన్నాళ్ళు వ్యాపారంలో మీరు నష్టాలను చూసుండొచ్చు, కానీ ఈ టర్న్ మీదేనండి మీకు మీ లైఫ్లో చక్కని టర్నింగ్ పాయింట్ రాబోతూ ఉంది. జూలై ఎనిమిదో తేదీ నుంచి కూడా మీ జీవితంలో ఎన్నో మార్పులైతే మీరు ఖచ్చితంగా చూస్తారు. వ్యాపారంలో మీకు ఇప్పటి వరకు ఎదుగుదల లేక కష్ట నష్టాలు, సమస్యల్లో మీరు ఎంత బాధపడుతున్నారో ఆ బాధలన్నీ తొలగిపోతాయి. వ్యాపారం అనేది మూడు పువ్వులు ఆరు కాయలుగా చక్కగా ఉండబోతోంది. ఇప్పటి వరకు మీరు ఏదైతే ఇన్వెస్ట్ చేశారో ఆ అమౌంట్ కూడా రాక ఇబ్బంది పడుతున్నారో ఖచ్చితంగా ఈ సమయంలో మీకు ప్రాఫిట్స్, ఆ మీరు పెట్టిన పెట్టుబడి కాదు, మీకు ప్రాఫిట్స్, లాభాలు రాబోతున్నాయి. మీ యొక్క వ్యాపార విస్తరణ జరుగుతుంది. ఎంతో కాలంగా చేస్తున్న వ్యాపారాన్ని మీరు అభివృద్ధి చేయాలనుకునే ఈ రాశి వారు ఈ సమయంలో మీరు కొత్త కొత్త బ్రాంచెస్ను స్టార్ట్ చేస్తారు. ఇలా వ్యాపార విస్తరణ మీ యొక్క వ్యాపారంలో ఇలా మెరుగైనటువంటి అభివృద్ధిని పొందడానికి సహాయపడుతుంది. సో చూసారు కదా thularasi వారు, జూలై ఎనిమిదో తేదీ మంగళవారం నాడు మీ జీవితంలో ఏం జరగబోతుంది అనేది ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయడం మీరు అస్సలు మర్చిపోకండి. అలాగే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ క్లిక్ చేస్తే మేము పెట్టిన ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. సో మరొక టాపిక్తో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching.